ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఒక దేవాలయం గురించి తెలుసుకోబోదాం. ఆ దేవాలయం ఎలా వెలిసింది, దాని పూర్వకథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయం జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడింది అనే విషయానికి వస్తే, రావణాసురుని వధించిన తర్వాత మునులు మహర్షులు తామ్రపర్ణి సముద్రంలో కలిసే చోటున బ్రహ్మహత్య పాతక నివారణకై శివలింగ ప్రతిష్ఠ చేయమని చెబుతారు. వారే ఒక సుముహూర్తమును నిర్ణయించారు. అంతటా శ్రీరాముడు కైలాసం నుంచి శివలింగాన్ని తీసుకుని రమ్మని హనుమంతుడిని పంపాడు. వాయువేగంతో హనుమంతుడు కైలాసానికి చేరుకున్నాడు. కానీ అక్కడ శివుడి దర్శనం కాలేదు. అంతటా కైలాసవాసుని భక్తితో స్తుతించగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై హనుమంతునికి జ్యోతిర్లింగాన్ని ప్రసాదించాడు. కానీ ముహూర్త సమయానికి హనుమంతుడు రాలేక సీతాదేవి సైతిక శివలింగము చేయగా ఆ శివలింగాన్ని ప్రాణప్రతిష్ఠ రాముడు చేసి అభిషేకం చేసి పూజలు నిర్వహిస్తాడు. అంతటా ఆంజనేయ స్వామి శివలింగాన్ని తీసుకుని వచ్చాడు. రాముడు అప్పుడు, హనుమ, దైవవశము చేత నీవు సుముహూర్తానికి రాలేకపోయావు. నేను సైతిక శివలింగాన్ని ప్రతిష్ఠించాను. ఒకవేళ నీవి లింగమును తొలగించగలిగితే నీవు తెచ్చిన శివలింగాన్ని నేను ఇక్కడ ప్రతిష్ఠిస్తానని రాముడు చెప్పాడు. బ్రహ్మచర్య బలముతో తేజస్సుతో దేవతల ధామమును పొందగలిగిన సాధికుడైన ఆంజనేయుడు తన బలము చేత సైతిక లింగాన్ని పగిలించడానికి ప్రయత్నించి విఫలుడవుతాడు. అంత రాముడు, హనుమ, సీతాదేవి చేత నిర్మించబడిన ఈ శివలింగం కదిలించడానికి వీలులేనిది కనుక నీవు తెచ్చిన శివలింగాన్ని పక్కనే ప్రతిష్ఠించు అని చెప్పాడు. అప్పుడు రాముడు ఆంజనేయునిచే శివలింగ ప్రతిష్ఠ చేయించాడు. తర్వాత రాముడే స్వయంగా హనుమంతుడు స్థాపించిన హనుమదీశ్వరుణ్ణి ఆరాధించాడు. నీచే ప్రతిష్ఠించబడిన లింగము దర్శించిన పిమ్మట నాచే ప్రతిష్ఠితమైన లింగాన్ని దర్శించిన వారికి సుకృతం లభిస్తుంది. అలా చేయని ఎడల సుకృతం లభించదని రాముడు ఆంజనేయునికి వరాన్ని ప్రసాదించాడు. రాముడి చేత ప్రతిష్ఠించబడిన సైతిక శివలింగాన్ని రామేశ్వర జ్యోతిర్లింగంగా వ్యవహరించారు. ఆ లింగమును రామేశ్వరుడని, హనుమంతుడి చేత ప్రతిష్ఠించబడిన లింగాన్ని హనుమదీశ్వరుడని పిలువబడుతున్నాడు. రామేశ్వరం చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశం అగ్నితీర్థము, గంధమాదన పర్వతము, హనుమాన్ ఆలయము, విలోంది తీర్థం.